Hi viewers, welcome to our channel. Present మనతో పాటు దాము బాలాజీ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడతారు. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, నాగబాబు గారు ఒకప్పుడు Janasena Party కార్యకలాపాల్లో చాలా యాక్టివ్గా ఉండేవారు. ఎలక్షన్స్ ముందర ప్రచారాల్లో చూసాం, ఆ తర్వాత కూడా చూసాం. ఎక్కడ ఈవెంట్ ఉన్నా కూడా ఆయన అటెండెన్స్ అటెండెన్స్ అయితే ఉండేది. కాకపోతే ఈ మధ్య కాలంలో చూసుకుంటే అసలు ఎక్కడా కనబడట్లేదు, ఇన్యాక్టివ్ మోడ్లోకి వెళ్ళిపోయారు. అసలు ఏం జరిగింది? పవన్ గారు Pawan Kalyan గారి పైన ఏమన్నా అలిగారా అన్న అనుమానాలు కూడా వస్తున్నాయి. మరి దీనికి సంబంధించి ఎందుకు నాగబాబు గారు ఈ విధంగా ఇన్యాక్టివ్గా ఉండగల కారణం ఏంటి?
మామూలుగా జనసేనలో మనకు ముగ్గురే లీడర్లు కనపడతారు, Pawan Kalyan, నాదెండ్ల మనోహరు, నాగబాబు. వీళ్ళ ముగ్గురు కాకుండా స్టేట్ వైడ్ ఉండే ఒక లీడర్ ఎవరు కూడా జనసేనలో మనకు పెద్దగా కనబడరు. మామూలుగా Pawan Kalyan నెంబర్ వన్ అంటే నెంబర్ టూ నాదెండ్ల మనోహరే కనబడతాడు. ఇంకొక మంత్రి ఉన్నప్పటికీ దుర్గేష్ ఆయన పెద్దగా ఏమీ స్టేట్ వైడ్ లీడర్లు ఆయన ఒక ఎక్స్పోజర్ అయితే లేదు. డిసిషన్ మేకింగ్ అంటే Pawan Kalyan, నెక్స్ట్ నాదెండ్ల మనోహర్, నెక్స్ట్ ప్లేస్లో నాగబాబు ఉంటాడు. అయితే గత కొంతకాలంగా నాగబాబు జనసేనలో యాక్టివ్గా లేడు, ఆయన ఎక్కువగా బుల్లితెరకే పరిమితం అయిపోయాడు, హైదరాబాద్లోనే ఉంటున్నాడు, సో యాక్టివ్గా తిరగట్లేదు అని ఒక వాదన అయితే వినిపిస్తుంది. దీనికి ప్రధాన కారణం ఏంటి? నాగబాబు అలిగాడా, Pawan Kalyan మీద అలిగాడా, లేకపోతే చంద్రబాబు మీద అలిగాడా? ఎందుకు నాగబాబు ఇన్యాక్టివ్ అయ్యాడు, లేదా Pawan Kalyan నాగబాబుని ఇన్యాక్టివ్గా ఉండమని చెప్పాడా అన్న చర్చ ఇప్పుడు మొదలైంది. ఎందుకంటే Janasena Party నిర్మాణం మీద Pawan Kalyan ఎప్పుడు కూడా పెద్దగా దృష్టి పెట్టలేదు. పై పైన ఏవో కమిటీలు అవి పెట్టడం తప్ప వాటిని ఆర్గనైజ్గా పనిచేయించడం అనేది Pawan Kalyan ఎప్పుడు చేయలేదు. నిజానికి పవర్ ఉన్నప్పుడు పార్టీ నిర్మాణం సులభమవుతుంది, పవర్ లేనప్పుడు పార్టీ నిర్మాణం చాలా డిఫికల్ట్. ఫండ్స్ కానీ లేకపోతే లోకల్గా అధికారంలో వేరే పార్టీ ఉన్నప్పుడు వాళ్ళు చేసే హరాస్మెంట్ వల్ల కావచ్చు, ఇవన్నీ కూడా క్యాడరు యాక్టివ్గా వచ్చి పనిచేయరు. ఇప్పుడంటే అధికారం ఉంది కాబట్టి క్యాడర్ కానీ కింది స్థాయి నాయకత్వం కానీ యాక్టివ్గా పనిచేస్తారు, పార్టీ నిర్మాణం ఇప్పుడు ఈజీ అవుతుంది. కానీ ఈ అధికారాన్ని ఉపయోగించుకొని పార్టీ నిర్మాణాన్ని పెంచుకోనే దిశగా Pawan Kalyan పెద్దగా చేయట్లేదు. అప్పుడప్పుడు ఏవో చెప్తున్నాడు మాటలు తప్ప ఆచరణలో చూసుకున్నప్పుడు అదేమీ జరగట్లేదు. అంటే మేబీ ఆయన పార్టీ నిర్మాణం కంటే నా వల్లనే పార్టీ ఉంది కాబట్టి నేనుంటే పార్టీ ఉన్నట్టే, నేను అనుకున్న వాళ్ళే ఉంటారు కాబట్టి పార్టీ నిర్మాణం అని అనవసరంగా ఎవరినో పెంచి పెద్ద చేసి వాళ్ళతో తలనొప్పుడు ఎందుకు అని కూడా అనుకోండొచ్చు. ఎందుకంటే గతంలో చిరంజీవి ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు చాలామంది నాయకులు తయారయ్యి తలనొప్పులుగా మారిందనేది ఆయన గమనించి గమనించుంటాడు. అందువల్ల ఆయన అది ఉండొచ్చు. కానీ కానీ సొంతంగా ఎదగడానికి మాత్రం అది ఈ ఫార్ములా సరిపోదు. పార్టీ నిర్మాణం అనేది లేకుండా సొంతంగా అధికారంలోకి రాలేడు Pawan Kalyan. మేబీ అతను దానికి కూడా రెడీ అయ్యి తను ఉప ముఖ్యమంత్రిగానే పర్మనెంట్గా ఉండిపోదాము, లోకేష్ ముఖ్యమంత్రి అని నాకేం ఇబ్బంది లేదు, ఇలాగే ఉందాము అని డిసైడ్ అయ్యింటే చెప్పలేము. సో ఈ కాంటెక్స్ట్లో నాగబాబు పార్టీ నిర్మాణం మీద దృష్టి పెడతాడని గతంలో వచ్చాయి. ఆయనకు ఉత్తరాంధ్ర ఇన్ఛార్జి, పిఠాపురం ఇన్ఛార్జికి ఇచ్చారని కూడా వార్తలు వచ్చాయి. ఆయన కొంత పర్యటనలు చేశాడు. పిఠాపురం వెళ్ళి వర్మని కూడా కర్మ అని చెప్పి ఆయన కూడా అవమానకరంగా మాట్లాడి వచ్చాడు. కానీ ఆ తర్వాత ఏమీ జరగలేదు. దీనికి ఒక కారణం ఏంటంటే రెండు ఎమ్మెల్సీ సీట్లు ఇచ్చారు. ఫస్ట్ ఎమ్మెల్సీగా ఇచ్చినప్పుడు హరిప్రసాద్కి Pawan Kalyan ఇచ్చాడు. ఎప్పటి నుంచో ఆయన పొలిటికల్ దీంట్లో పనిచేస్తున్నాడు కాబట్టి ఆయనకి ఇద్దామని ఆయనకి ఇచ్చాడు. అప్పుడు నాగబాబు ఎక్కడ గొడవ చేయడం కానీ దాన్ని వ్యతిరేకించడం కానీ చేయలేదు. ఆ తర్వాత నాగబాబుకు వచ్చింది. వచ్చినాక మంత్రి పదవి ఇస్తానని సాక్షాత్తు చంద్రబాబు లెటర్ హెడ్లో రాసి మరీ ప్రకటించాడు. అది అసాధారణం నిజానికి. సో మంత్రి పదవి గ్యారంటీ అనుకున్నారు, నాగబాబుకు మంత్రి పదవి వస్తుంది, వేరే దగ్గర ఉన్న రెండు శాఖలను తీసి ఈయనకి ఇస్తారని కూడా అనుకున్నారు. కానీ వన్ ఇయర్ దాటిపోయింది. వన్ ఇయర్ దాటిపోయినా మంత్రి పదవి ఏమీ లేదు, ఓన్లీ ఎమ్మెల్సీనే ఆయన. సో అందువల్ల ఎమ్మెల్సీలకి నిజానికి పెద్ద పని ఉండదు కాబట్టి ఆయన పెద్ద యాక్టివ్గా లేడు, అలిగాడు, నాకు మంత్రి పదవి ఇస్తానని చెప్పాడు. నిజానికి ఆయన టీటీడీ చైర్మన్ చైర్మన్గా కూడా ఆయన పదవి ఆశించాడని చెప్తున్నారు. కానీ లోకేష్ దాన్ని బిఆర్ నాయుడికి ఇవ్వాలనుకున్నారు కాబట్టి అది అటు వెళ్ళిపోయింది. సో ఈయనకి అది కూడా లేకుండా పోయింది, ఒక మంత్రి పదవి కూడా లేదు. ఏమీ లేనప్పుడు నేను ప్రజల్లోకి వెళ్ళి లేకపోతే పార్టీలోకి వెళ్ళి మాట్లాడాలంటే ఓన్లీ ఎమ్మెల్సీగా మాట్లాడాలి, ఎందుకులే అని ఆయన అనుకున్నాడా అలిగాడా అన్నది ఒక వార్త వస్తుంది. ఆ తర్వాత బాలకృష్ణ ఎపిసోడ్లో కూడా Pawan Kalyan బిహేవియర్ పట్ల చిరంజీవి కొంత అలిగాడని, నాగబాబు కూడా అడిగాడని, మనం ఎందుకు అంత కంప్లీట్గా సరెండర్ అవ్వాలి, మనం మనకి చంద్రబాబు లేకపోతే తెలుగుదేశం ఎంత అవసరమో మనం కూడా వాళ్ళకి అంత అవసరం కదా, మనం లేకపోయింటే అసలు అధికారంలోకి వచ్చిండేవాళ్ళ, మనం ఎందుకు అంత తగ్గిపోవాలి అన్న ఒక ఇది చిరంజీవిలో ముఖ్యంగా నాగబాబులో ఉందనే వార్తలు కూడా వస్తున్నాయి. వీళ్ళు ఎక్కడా బయటపడలేదు కానీ దగ్గరగా ఉన్న వాళ్ళు చెప్తున్న విషయాల్లో ఈ కోణం కూడా కనిపిస్తుంది. అంటే నాగబాబుకి Pawan Kalyan మధ్య కూడా చిన్న అంతరం అయితే స్టార్ట్ అయింది. మనం టఫ్గా ఉండకుండా ఎందుకు సరెండర్ అవ్వాలి, నెక్స్ట్ రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా మన అవసరం చంద్రబాబుకు ఉంది కదా అనేది వీళ్ళు అనుకుంటున్నట్టుగా చెప్తున్నారు. మనం స్ట్రాంగ్గా లేకపోతే, మనం వీక్ అయిపోతే రేపు మనల్ని కంప్లీట్గా కూడా పక్కన పెట్టేసే అవకాశం ఉంది. మన నిర్మాణ రీత్యా కానీ మన ప్రజెన్స్ రీత్యా కానీ స్ట్రాంగ్గా ఉండాలి. మన అధికారంలో ఉన్నప్పుడు మన కేడర్కో నాయకులకో మనం కొన్ని మేళ్ళు చేసుకోలేకపోతే వాళ్ళు రేపు ఎలక్షన్లో గట్టిగా ఎలా పనిచేస్తారు అన్న ఇది కూడా వీళ్ళకి ఉన్నట్టుగా చెప్తున్నారు. అందుకనే నాగబాబు కొంత అలిగినట్టుగానే చెప్తున్నారు. దానికే ఆయన పెద్దగా పట్టించుకోవట్లేదని. చిరంజీవిని బాలకృష్ణ అవమానించినప్పుడు కూడా మామూలుగా అయితే చిరంజీవి జోలికి ఎవరు వచ్చినా ముందుగా వచ్చేది నాగబాబు, ఆ తర్వాత Pawan Kalyan ఎంటర్ అవుతాడు. జనరల్గా ఇది ప్యాటర్న్. కానీ డైరెక్ట్గా అసెంబ్లీలో బాలకృష్ణ అలాగా మాట్లాడి ఈవెన్ జనసేన మీద కూడా, ఆ మినిస్టర్ మీద కూడా నిన్నెవడు నా పేరు పెట్టమన్నాడు తొమ్మిదో ప్లేస్లో అని నిలదీస్తే అసెంబ్లీలో, దాన్ని కనీసం ఖండించకుండా, కనీసం గట్టిగా మాట్లాడకుండా Pawan Kalyan సైలెంట్గా ఉండడం అనేది నాగబాబుకి జీర్ణం కాలేదు. నాగబాబు అంతకుముందు మా బ్లడ్ మా బ్రీడు వేరని మాట్లాడినప్పుడు కూడా నాగబాబు చాలా హార్ష్గా బాలకృష్ణ మీద ఒక వీడియో రిలీజ్ చేశాడు. ఆ తర్వాత కూడా బాలయ్య ఎవరు, బాలయ్య నాకు తెలియదు, బాలయ్య పాత Balayya cinema actor, character artist Balayya అని కూడా ఆయన చెప్పిన సందర్భాలు ఉన్నాయి. అలాంటిది ఇవాళ ఇంత అవమానం జరుగుతూ ఉంటే మనం ఎందుకు సైలెంట్గా ఉండాలి? ఇలా ఉండే కొద్దీ వాళ్ళు ఇంకా రెచ్చిపోతారు. ఈరోజు బాలకృష్ణ అంటారు, రేపు ఇంకొకరు అంటారు. అలా అనడం వల్ల మనకి మొత్తం కేడర్లంతా కూడా పరువు పోతుంది కదా. అంతగా మనం మన ఆత్మాభిమానాన్ని చంపుకొని ఉండాలా అన్న యాంగిల్లో నాగబాబు ఆలోచిస్తున్నట్టుగా చెప్తున్నారు. సో అందుకనే ఆయన సైలెంట్గా ఉందాము. బా Pawan Kalyan కూడా అదే కోరుకుంటున్నాడు, నువ్వు సైలెంట్గానే ఉండు, మనకు ఉన్న పొజిషన్ చాలు, మోడీ మనతో ఉంటాడు ఖచ్చితంగా, కాబట్టి మనకి ఇదే పొజిషన్ అయితే కంటిన్యూ అవుతుంది. దీనికంటే బెటర్గా రావాలంటే మనం రకరకాల పనులు చేయాలి, కానీ అది చేసే పరిస్థితిలో మనం లేం కాబట్టి మనం ఈ పొజి ఈ పొజిషన్తో హ్యాపీగా ఉందాము అన్న దీంట్లో Pawan Kalyan ఆలోచిస్తున్నట్టుగా చెప్తున్నారు. ఎవరి పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళు కరెక్ట్ కావచ్చు. ఎందుకంటే Pawan Kalyan కి ఒక జగన్ లాగో ఒక లోకేష్ లాగో జనంలోకి వెళ్ళి తిరిగి కష్టపడి పనిచేసే ఆరోగ్య పరిస్థితి లేదు ఆయన. కాబట్టి తన ఏమనుకుంటున్నా అంటే తన కరిష్మా, తన మాటలు, తన ప్రొజెక్షను, తన సినిమాలు, దీని ద్వారా ప్రజల్లో కానీ అభిమానుల్లో కానీ నిరంతరం నిలబడుతూ దీనివల్ల వచ్చే ఓట్ బ్యాంక్ని మనం ఉపయోగించుకొని మన పొజిషన్ని మనం సస్టైన్ చేసుకుంటూ వెళ్దాం అనేది Pawan Kalyan కు ఉన్న స్ట్రాటజీ. దానివల్ల కొన్నిసార్లు అవమానాలు జరుగుతుంటాయి. ఉత్తుత్తి బెదిరింపులు చేస్తున్నట్టు Pawan Kalyan చేస్తాడు తప్ప ఫైనల్గా ఆయనకేమి డెసిషన్ మేకింగ్ ఎప్పుడైనా ఇంపార్టెంట్ పాలిటిక్స్లో. డెసిషన్ మేకింగ్ Pawan Kalyan కి ఏమీ లేదు, ఊరికే మాట్లాడగలడు అంతే, అది ఇది అని మాట్లాడగలడు. మొన్న వెళ్ళాడు, అది అది పెద్దిరెడ్డి అన్నాడు, ఏమైంది ఏమి దాని మీద చర్యలు ఏమి తీసుకోలేదు. సో అట్లాగే షీట్ the ship అన్నాడు, ఏమైంది? లడ్డు అన్నాడు, లడ్డుకు సంబంధించి ఏదో చేశాడు. తర్వాత తిరుపతి